Telangana శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. మీడియా చిట్చాట్లు, పార్టీ మార్పుపై జరుగుతున్న ప్రచారంపై క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు గుత్తా. కాంగ్రెస్ కు తాను అప్పుడెంత దూరమో ఇప్పుడు అంతే దూరమని చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ కు దగ్గరైతే తన కుమారుడికి బీఆర్ఎస్ ఎంపీ టికెట్ ఎందుకు అడుగుతానని ప్రశ్నించారు గుత్తా సుఖేందర్ రెడ్డి. తాను కేటీఆర్ ను కలవాలని అనుకుంటున్న తరుణంలోనే ఆయన వచ్చి సమావేశం అయ్యారని, భువనగిరి, నల్గొండ ఎంపీ సీట్లు ఎక్కడ పోటీ చేయమంటే అక్కడ పోటీ చేస్తానని స్పష్టం చేశారు. అధికారంలో ఉన్నప్పుడు పార్టీలో ఎవరైనా ఉంటారని, అధికారంలో లేనప్పుడు పోటీ చేసేవారే పార్టీకి పనికొస్తారని ముక్తాయించారు గుత్తా సుఖేందర్ రెడ్డి. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు,
కొద్దిసేపటి క్రితం శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి మీడియాతో చిట్చాట్ నిర్వహించడం జరిగింది. ఇందులో ప్రధానంగా తన తనయుడు గుత్తా అమిత్ రెడ్డిని రాజకీయాల్లోకి తీసుకురావడం కోసం రాజకీయాల్లో గత శాసనసభ ఎన్నికల్లో తను నల్గొండ నుంచి లేదా నాగార్జున సాగర్ నుంచి పోటీ దించాలని చెప్పేసి ప్రయత్నం చేసినప్పటికీ సాధ్యం కాలేదు అని చెప్పేసి ఈసారి నల్గొండ లేదా భువనగిరి పార్లమెంటు నుంచి పార్లమెంటుకు పోటీ చేసేందుకు పార్టీని బీఆర్ఎస్ పార్టీ నుంచి అవకాశం కల్పించాలని చెప్పేసి ఆయన అధిష్టానాన్ని కోరినట్టుగా చెప్పడం జరిగింది. మరోవైపు గతంలో తాము పార్టీ టికెట్ ఇవ్వకపోతే పార్టీ మారుతాము, కాంగ్రెస్ లోకి వెళ్తాము అని చెప్పేసి ప్రచారం చేశారు. కాబట్టి అటువంటిది ఏమీ లేదు. గతంలో తను కాంగ్రెస్ ఎంత దూరంగా ఉన్నానో ఇప్పుడు కూడా అంతే దూరంలో ఉన్నానని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో నల్గొండ జిల్లాలో కొంతమంది వ్యక్తులు తన అభ్యర్థిత్వాన్ని, తన తనయుడి అభ్యర్థిత్వాన్ని, అమిత్ రెడ్డి అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తున్న వాళ్ళంతా కూడా పార్టీలోకి కొత్తగా వచ్చిన వాళ్ళే తప్ప వాళ్ళకేం అనుభవం లేదు. అందులోనూ తన కొడుక్కి తను 3 సార్లు పార్లమెంట్ సభ్యుడిగా, కౌన్సిల్ చైర్మన్ గా పనిచేసి నల్గొండ రాజకీయాల్లో తనకంటూ ఒక ప్రత్యేకత స్థానం ఉంది. ఆ ప్రత్యేకత స్థానం ఉన్నటువంటి గుర్తింపే తన కొడుక్కి ఉపయోగపడుతుందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఏదేమైనా తాను అసంతృప్తిగా ఉన్నానన్న మాట మాత్రం అవాస్తవం అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా తన కొడుక్కి టికెట్ ఇస్తే గెలిపించుకొని వస్తానని చెప్పేసి కూడా చెప్పారు. ఇదే విషయాన్ని తన అధిష్టానం దృష్టికి కూడా తీసుకెళ్ళినట్టుగా చెప్పడం జరిగింది. తమ అసంతృప్తిగా ఉన్నామని చెప్పేసి వస్తున్న వార్తలు కూడా ఏది సరైంది కాదు. గతంలో మేమే కేటీఆర్ ని ముఖ్యమంత్రిని కలవాలని చెప్పేసి అనుకున్నాము. అయితే వాళ్ళే నేను అనుకోకుండా మా ఇంటికి వచ్చి కలవడం జరిగింది. కాబట్టి తాము బుజ్జగించేటువంటి ప్రయత్నాలు అలాంటి ప్రచారాన్ని కూడా తిప్పి కొడుతున్నామని చెప్పేసి అని చెప్పడం జరిగింది. సో నల్గొండ జిల్లా నుంచి లేదా నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి 2 సీట్లు కూడా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీట్లే, సిట్టింగ్ సీట్లు. సో ఆ సిట్టింగ్ సీట్లలో ఎవరికి అవకాశం ఇచ్చినా మేము 2 చోట్ల ఎక్కడ అవకాశం ఇచ్చినా తాము పోటీ చేసి గెలిపించుకొని వస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది.
Right, thank you Raju.